ఈ మానవ జీవితం యొక్క పూర్ణాయుర్దాయం నూరేళ్లు మాత్రం. ఈ నిండు నూరేళ్లు నిజంగా మనం అనుభవించినట్లయితే మన జీవితకాలం మొత్తంలో ప్రతిరోజు చేస్తున్న పనుల కొరకై ఎంతెంత కాలం ఖర్చు చేస్తున్నామో లెక్కలు చూద్దాం. శ్రద్ధగా గమనించండి. మొత్తం జీవితకాలం 100 సంవత్సరాలైతే అందులో సగం అనగా 50 సంవత్సరాలు రాత్రి రూపంలో భగవంతుడు నిద్ర కల్పించి హరించాడు. అంటే నిజంగా మనకు మిగిలే ఆయుష్షు 50 సంవత్సరాల పగలు మాత్రమే. ఈ 50 సంవత్సరాలలో ఏమీ తెలియని పసితనంలో 5 సంవత్సరాలు గడిచిపోతుంది. ప్రతిరోజు మలమూత్ర విసర్జనకు, ముఖం కడుగుటకు, స్నానానికి, వస్త్రాలు ధరించటానికి, తల దువ్వుకోటానికి, అలంకారాలకు వగైరా పనులకు 2 గంటల చొప్పున నూరేళ్లకు 8 సంవత్సరాల 4 నెలలు ఖర్చయిపోతుంది. అలాగే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి వేళలలో భోజనాది తిండి వ్యవహారాలకు రోజుకు 1 గంట చొప్పున 4 సంవత్సరాల 2 మాసాలు ఖర్చయిపోతుంది. ఇంటి నుండి ఆఫీసుకో, షాపుకో, స్కూలుకో, కాలేజీకో ప్రయాణం చేసి వెళ్ళి రావటానికి రోజుకు 1 గంట చొప్పున 4 సంవత్సరాల 2 మాసాలు ఖర్చయిపోతుంది. ఇదే పక్క గ్రామం నుండి వెళ్లేవారైతే మరికొంత సమయం అధికం. రోజు సినిమాలు, రాజకీయాలు, పట్టుచీరలు, నగలు, పక్కవాళ్లు మొదలైన అనవసర విషయాలపై కబుర్లకు, చర్చలకు 2 గంటల చొప్పున 8 సంవత్సరాల 4 నెలలు వృధా అవుతుంది. ఇప్పటికే 80% జీవితం సరిపోయింది. ఇంకా జీవితకాలంలో వెళ్ళవలసిన పెళ్లిళ్ళు, చావులు, దినాలు, తద్దినాలు, పార్టీలు వగైరాలకు సంవత్సరానికి సుమారుగా 18 రోజుల చొప్పున 5 సంవత్సరాల ఖర్చు. జ్వరాలు, తలనొప్పులు, జలుబులు, ఇతర వ్యాధులతో బాధపడుతూ ఖర్చు అయ్యేది 5 సంవత్సరాలు. వృద్ధాప్యంలో ఖాళీగా కూర్చొని ఖర్చు చేసేది సుమారు 4 సంవత్సరాలు. ఇవన్నీ కలిపి 94% ఖర్చు అయిపోగా మనం సంపాదించుకోవటానికి మిగిలేది 6 సంవత్సరాలు మాత్రమే. ఈ 6 ఏళ్లల్లో 6 తరాల వారికి సరిపోయే ఆస్తులు, ఐశ్వర్యము సంపాదించాలని మానవుని ఆరాటము, పోరాటము. ఈ ఒత్తిడిలో భగవంతునికి ప్రశాంతంగా నమస్కరించటానికి సమయం కూడా లేకపోతోంది.
ఒక అపరిచితునికి ఒక రూపాయి ఉచితంగా ఇవ్వాలంటే లక్ష రకాలుగా ఆలోచించి ఇస్తే ఇస్తాం, లేకపోతే లేదు. నిత్యము ఎన్నో విషయాలలో వృధాగా ఖర్చు చేసే రూపాయి కాగితం ఇవ్వటానికే మనం ఇంతగా ఆలోచించవలసి వచ్చింది కదా. అదేవిధంగా మన 100 సంవత్సరాల ఆయుర్దాయంలో భగవంతునికి నమస్కరించుటకే తీరిక లేకపోయినప్పుడు దేవుడు మాత్రం మనను ఎందుకు అనుగ్రహిస్తాడు?